కుండలిని యొక్క మూలమును, దాని వంశ ఆధారమును లేదా దాని ఆరంభ దశను పలు రకములైన దృక్పథము కోణములతో తరలించడానికి శక్యమై ఉంది. అనేక విధములుగా దీని స్వభావమును సూత్రీకరించవచ్చు, వెల్లడించవచ్చు. కుండలిని యోగ సాహిత్యమునందు ఇది మూడు పరిణామములను పూర్తి చేసి వాటి అనుభూతులను సంస్కారములను పొంది ప్రస్తుత నాలుగవ వర్గమైన మానవ సృష్టి పరిణామావస్థ నుండి ముందుకు అధ్యయనం చేయాలి. కుండలిని మానవ రూపమున అంతర్గతంగా కానీ బాహ్యంగా కానీ తన కార్యశీలతను, క్రియాత్మక శక్తులను చూపించు సామర్థ్యత కలిగి ఉంది. ఇది తన ఇచ్ఛానుసారంగా ఇచ్ఛాశక్తి సంకల్ప శక్తి చేత ప్రవర్తిస్తూ తను రూపొందించిన ప్రణాళిక ప్రకారం సృష్టి పరిణామ వ్యవస్థ నడిపిస్తుంది. తన పరిణామమునకు సంబంధించినంత వరకు దాని యొక్క సంపూర్ణ ప్రక్రియ కార్యశీలతను గురించి ప్రస్తుతము కానీ లేదా అనేక కల్పముల తర్వాత కానీ వెల్లడించుటకు వీలులేని విధంగా సృష్టి విధానము ఉంది. దీనిని గురించి ఊహించుటకు కూడా మానవులకు అతీతమై ఉంది. తన భూత భవిష్యత్తు వర్తమాన పనితీరులను గురించి కూడా వివరించుట మానవ మేధాశక్తికి కష్టసాధ్యంగానే ఉంది. సుషుమ్నాడి మార్గంలో మూలాధార భూమిక నుండి స్వాధిష్టాన భూమిక వరకు అలనాటి మహాకుండలిని యోగులు దీర్ఘ సమాధి స్థితిలో ఉండి ఊర్ధ్వముఖంగా కుండలిని శక్తిని ఎవరైతే పైకి ప్రసరింపచేశారో అట్టి వారికి మాత్రమే కుండలిని తన నిజస్వరూపమును, ఉన్నత స్థాయి రహస్యములను అనుభూతి పరిచింది. దీని ఫలితంగా యోగులు కొన్ని సిద్ధులను కూడా సంపాదించారు. అయినప్పటికీ అణిమాది అష్టయోగ సిద్ధులను పొందిన వారు కూడా తిరిగి జన్మించవలసినదే. అనగా పరధ్యానము నుంచి భౌతికములోనికి గత సిద్ధులను తిరిగి రమ్మనుటకు అవకాశం లేదు. భావమేమనగా ప్రతి నివర్తనము చేసే అవకాశం ఏర్పడలేదు. అట్టి గత జన్మ సిద్ధులు ప్రతి నివర్తనాతీతమైనవి. భావం. దీనికి కారణం ఏమనగా కాస్మిక్ యొక్క పనితీరుల అనుక్రమణిక పనితీరుల విధి విధానం ప్రకారం దాని స్థితి అనుభూతంగా ప్రస్తుత భౌతిక శరీరం ప్రవర్తించవలసినదే. అదే మాదిరి పునర్జన్మయందు లభించిన శరీరము సమాధి స్థితికి ఉపయోగకరంగా ఉండకపోవచ్చు, ఉండదు. ఎందుకనగా అతి శీఘ్రంగా మార్పు చెందు కాస్మిక్ పదార్థంతో ప్రస్తుత శరీరం ఏర్పడుతుంది. గత జన్మ సంస్కార ప్రభావం వలన సాధనలో పురోభివృద్ధి శీఘ్రంగా ముందుకు పోవచ్చునే కానీ గత జన్మ సిద్ధులను తిరిగి అదే విధంగా సంక్రమించుటకు వీలులేదు. దానికి తగినట్టు శరీరాన్ని సరిదిద్దవలసి ఉంటుంది, రూపొందవలసి ఉంది. ఈ కారణంగానే అలనాటి కుండలిని యోగ ఋషులు అందరూ మోక్షను పొందారని చెప్పుటకు వీలులేదు.
వాస్తవముగా కుండలిని జీవాత్మ రూపంలో పరిమాణువుగా ప్రస్తుత కాస్మిక్ పనితీరు ప్రకారం పృథ్వీపైకి ప్రవేశిస్తుంది. దీనికే ద్విపది అని పేరు. తన పురోభివృద్ధిలో ఒక భూమిక తర్వాత మరొక భూమికను రూపొందిస్తుంది. ప్రతి భూమిక మరొక భూమికను రూపొందిస్తుంది. ప్రతి భూమిక యొక్క అతి క్రింది చివరి భాగమునకి ద్విపది అని నామకరణమైనది. ఇది కూడా కుండలిని. ఈ ద్విపది కుండలిని యొక్క కర్తవ్యమేమనగా ఒక నిర్దిష్ట చక్రానికి అధోముఖంగా క్రమేణా ఏటవాలుగా క్రిందకు జారిపోవు బాధ్యత దీనికి అప్పగించబడింది. ఈ చక్రమందు తన పనితీరు తన ప్రణాళిక సంకల్పం ప్రకారం జరుపుతుంది. ఈ విధంగా మానవ రూపంలోని ప్రతి చక్రము లేదా భూమిక ఒకే మాదిరి తన బాధ్యతను నిర్వహిస్తుంది. అంతేకాకుండా అంతర్బాహ్య కుండలినీలకు ద్విపది కుండలిని వాటికి సంబంధించిన అంతర్గతమైన బాహ్య జ్ఞానము అందిస్తుంది. సాధకులు మోక్షమును పొందుటకు తమ భౌతికమును విడువలనను ఆలోచన ఉండరాదు. మరణించిన తర్వాత పొందునది కాదు మోక్షము. ఈ జన్మ యందే శరీరం ఉండగానే మోక్షమును పొందవలెను. ఎందుకనగా అంతర బాహ్య పరిణామములను ద్విపది కుండలిని వ్యక్తపరుస్తుంది. కావున దాని యొక్క సృష్టి పరిణామ సూత్రములు, కార్యములు, ప్రణాళికలు భౌతిక శరీరంలోనే ఉండిపోతాయి. కావున మోక్షాపేక్ష గల కుండలిని యోగ సాధకులు తమ ముక్తి కొరకు తమ తమ భౌతిక శరీరములను కాపాడుకొనవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. దానికి కావలసిన పోషణ, ఆదరణ, సంరక్షణ, శక్తి క్షీణింపకుండా అనారోగ్యము ఈతి బాధల నుండి కాపాడుకొనవలెను. కుండలిని యోగ సాధకుడు శరీర రక్షకుడు, భక్షకుడు కాదు, పోషకుడు. కాపాడుకునే సామర్థ్యంతో సాధన చేయాలి. సంరక్షకుడుగా కావాలి. వాడుగా కాపాడుకొని మోక్షము సిద్ధించినంత వరకు కాపాడుకోవాలి. దుష్ఫలితాలను, అనారోగ్య కారణాలను నివారించటానికి యోగ విద్యలను అభ్యసించవలసెను, అభ్యాసము చేయవలెను. ఈ క్రియా ప్రక్రియతో భౌతికము యుక్తమైనదిగా పొందిక కలిగి ఉన్నది, పొసగి ఉంటుంది. ఈ విధంగా కుండలిని యోగ సాధకుడు సరిపోవునట్లు రూపొందుతుంది. ద్విపది కుండలిని తన యొక్క భవిష్యత్తు కార్యములను, ప్రణాళికలను దశల వారీగా జరుగు పనితీరులను ప్రకటితం చేస్తుంది, చూపిస్తుంది, సాధకునికి అనుభూతికి వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.